Hi friends, welcome to Aahan TV. ఈరోజు మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ పేరు తెలివైన పోలీస్. తెలివైన పోలీస్ అంటే మామూలు తెలివి కాదండోయ్. స్టోరీ వింటే మీకే తెలుస్తుంది. హైఫా అనే పట్టణంలో స్మగ్లర్లు ఎక్కువగా ఉండటం వల్ల ఒక పోలీస్ అధికారిని నియమించారు. ఆ స్మగ్లరు గాడిద బండి మీద వచ్చి దొంగతనం చేస్తూ దాని మీద ప్రయాణిస్తూ ఉండేవారు. ఆ విధంగా దొంగతనం చేస్తూ పోలీసుల చేతికి చిక్కునట్లుగా చిక్కి ఆ గాడిదను, గాడిద బండిని విడిచి పారిపోయారు. అదే సమయంలో ఈ పోలీస్ వారిని పట్టుకున్నట్టుకు నియమించబడ్డారు. అతడు ఓ మంచి క్రైస్తవుడు, అంతేకాకుండా బైబిల్ ప్రియుడు. ఆ దొంగలు నివాసం ఎక్కడో, ఏ ప్రాంతానికి చెందినవారో కనుగొనుటకు చాలా కష్టపడ్డారు. వారికున్న ఆధారం ఆ గాడిద, గాడిద బండి. ఆ పోలీస్ అధికారి ప్రార్థనాపూర్వకంగా ఆలోచిస్తూ ఉండగా అతనికి బైబిల్లో ఉన్న ఒక వచనము తలుక్కున తన మనసులో గుర్తుకొచ్చింది. అంతే, ఆలస్యం చేయకుండా ఆ దొంగలు విడిచిపోయిన ఆ గాడిదకు 5 రోజుల పాటు మేత వేయకుండా బాగా కడుపు మార్చి 5వ రోజున దానిని కట్లు విప్పి దానిని తోలారు. ఎప్పుడైతే కట్లు విప్పబడ్డాయో గాడిద ఔరావురమంటూ తన దారి వెతుక్కుంటూ తన యజమానుని, అదే స్మగ్లర్ ఇంటికి చేరెను. ఆ తెలివైన పోలీస్ అధికారి ఆ గాడిదను చాటున వెంబడించి గాడిద ఏ ఇంటికి చేరెనో ఆ ఇంటిపై హఠాత్తుగా దాడి చేయగా అందులో దాగి ఉన్న స్మగ్లర్లు ఈ పోలీస్ అధికారి చేతికి చిక్కారు. ప్రార్థనాపరుడైన ఆ పోలీస్ అధికారి బైబిల్ ధ్యాన సమయంలో తలుక్కున గుర్తుకొచ్చి ఆ దొంగలను పట్టుకోవడానికి ఉపయోగపడిన వచనమేమిటో తెలుసా? అదేనండి, యెషయా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంతువాన్ని దొడ్డి తెలుసుకొనును. అవును, గాడిదకు తన యజమానుని ఎవరో, ఎవరు దాన్ని పోషిస్తున్నారో, ఎవరిని దాన్ని వాడుతున్నారో బాగా తెలుసు. బైబిల్లో ఉన్న వచనం ద్వారా గుర్తించి ఆ స్మగ్లర్ను పట్టుకున్నాడు. దీనిని బట్టి నీతి, బైబిల్లో సంఖ్యాకాండం 32:23 వచనంలో రాసి ఉన్న ప్రకారం మీ పాపము మిమ్ములను పట్టుకొనును. Okay, bye. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.